Hello beautiful people, welcome to another video. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఈరోజు కూడా ఈ ప్లెజెంట్ వ్యూ తోటి వీడియో అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే కొంచెం టెన్షన్ తోటి, కొంచెం కంగారుతోటి ఈరోజైతే డే స్టార్ట్ అయింది. ఏంటి, ఎందుకు, ఎలా అనేసి అయితే చెప్తాను. ఈరోజు శ్రీకర్కి వెజ్జీ వెన్స్డే అనమాట. ఏదైనా కూడా వెజిటబుల్స్ రూపంలో మనం ఫుడ్ ఇవ్వాలి, లైక్ స్నాక్ కానీ ఇదైనా కూడా లంచ్ కానీ. సో నేను అందుకని బెండకాయలు తీసుకుని కట్ చేసి పెట్టాను, బెండకాయ కర్రీ చేద్దామని. వాడు ఈ స్కూల్కి స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట ఇలా కర్రీ చేసి పెట్టడం. ఇప్పటి వరకు ఏదో ఒక ఫ్లేవర్ రైస్లో అలా తీసుకెళ్తూ ఉన్నాడు. బట్ ఫస్ట్ టైం నేను ఇంకా ఇట్లా వెజిటబుల్ కర్రీలాగా కూడా చేసి పెడదాము అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు ఏమైందంటే, ముందు రోజు వీడియోలో నేను ధూపం వేస్తున్నాను కదా, దేవుడికి ధూపం వేస్తున్నాను అని చెప్పాను. అప్పుడు నాకు ఒక కాల్ వచ్చింది. నేను వాచ్లో చూసుకున్నాను, ఓకే ధూపం వేసిన తర్వాత మాట్లాడదాము అలా అనుకుంటూ ధూపం వేస్తున్న తర్వాత ఒక్కొక్క ఒకేసారి ఒకే నెంబర్ నుంచి ఏడెనిమిది కాల్స్ అయితే వచ్చేసాయి. సరే అని చెప్పి నేను కాల్ బ్యాక్ చేద్దాము అని కూర్చున్నాను. ఇంకప్పుడు శ్రీకర్ అయితే లేచి ఇక్కడ బ్రష్ చేస్తున్నాడు. మీకు రాధా తెలుగు ఛానల్ రాధా గారు తెలుసు కదా, ఆవిడ నుంచి అనమాట కాల్ అయితే. పళ్ళు కాల్ మీ అని చెప్పి అప్పటికే టెన్ మినిట్స్ బ్యాక్ మెసేజ్ ఉంది, నేను చూసుకోలేదు. ఇంకా సరే అని చెప్పి నేను కాల్ బ్యాక్ చేశాను. కాల్ బ్యాక్ చేసి ఏంటి అనేసి అడిగాను. అడిగితే రాధా గారు చెప్పారు, నాకు కొంచెం బాగాలేదు, సడన్గా హాస్పిటల్కి వస్తే నన్ను అడ్మిట్ అయిపోమన్నారు, స్వీటీని పంపిస్తాను అని చెప్పారు. అయ్యో భలే వాళ్ళే, నన్ను రమ్మంటారా, ఏ హాస్పిటల్, మేము వచ్చి తీసుకెళ్తాము స్వీటీని అని చెప్పాను. వద్దొద్దు నేను పంపిస్తాను అని చెప్పి ఇంటికి పంపించారనమాట. సో అది గుండె ఆగిపోయినట్టు అయిపోయింది. ఒక్క నిమిషం పాటు సడన్గా కాల్ చేసి నేను హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాను పల్లవి అంటే నాకు అసలు ఏం చేయాలో కూడా తోచలేదు, అలా అయిపోయింది ప్రాణం. ఇంకా స్వీటీ కోసం అయితే పన్నీర్ కర్రీ చేశాను. శ్రీని పంపించేసిన తర్వాత చపాతీ పన్నీర్ కర్రీ కాంబినేషన్ తనకి చాలా ఇష్టం అంట. అంతకుముందు రాధాగారు వచ్చినప్పుడు చెప్పారు నాకు, అందుకోసం అని చెప్పేసి పన్నీర్ కర్రీ చపాతీ చేశాను. శ్రీకర్కి ఆమ్లెట్ వేసేసి తినిపించేసి ఆ రైస్ అయితే పెట్టేసి పంపించేశాను. ఇంకా స్వీటీ అయితే శ్రీ వెళ్ళిపోయాడు కదా, కొంచెం బోర్గా ఫీల్ అవుతున్నాను అంటే టీవీ పెట్టాను. టీవీ పెట్టాను తర్వాత డ్రాయింగ్ వేసుకుంటావా అంటే వేసుకుంటాను అంది. సో శ్రీ రూమ్లో చాలా పెన్సిల్స్, చాలా కలర్ పెన్సిల్స్, చాలా డ్రాయింగ్ బుక్స్ ఇవాళ ఏవేవో ఉంటాయి. అవన్నీ చూపిస్తే ఆంటీ నేను తీసుకొని చూసుకుని ఏం కావాలో యూస్ చేసుకుంటాను అని చెప్పింది. సో అదనమాట లిటిల్ గెస్ట్ కోసం అయితే ఈరోజు పన్నీర్ చేశాను. ఇంకా నేనైతే ఒక స్ట్రాంగ్ కాఫీ వేస్తున్నాను, లేకపోతే బాడీ ముందుకు వెళ్ళదనమాట. సో అలా రాధా గారు కాల్ చేసేసరికి నాకు కంగారు వచ్చేసింది, ఏమైపోయింది అసలే నీరసంగా ఉన్నారు కదా అని చెప్పి. ఇంకా కొంచెం సేపు అయితే చెస్ ఆడుకుంటానండి. సో ఐప్యాడ్లో చెస్ పెట్టిస్తే ఆడుతుందనమాట. ఎన్నిసార్లు ఆడినా తనే గెలిచిందంట. చాలాసార్లు చెప్పింది, ఫోర్ టైమ్స్ ఏమో ఆంటీ నేనే గెలిచాను నేనే గెలిచాను అని చెప్పేసి.
సో ఇంకా ఫస్ట్ టైం మా ఇంటికి రావటం, అంతకుముందు నన్ను ఒకసారి బయట చూసిందంతే, పెద్దగా ఏం మాట్లాడలేదు. పాపం బాగానే కలిసిపోయి ఆడుకుందనమాట. ఇక్కడ శ్రీకర్ది పియానో ఉంది, ఆడతావా అంటే తీసి నేను సాంగ్స్ పాడతానని చెప్పేసి ఆడుతూ ఉంది. సో అలా నేను తనకి బోర్ కొట్టకుండా ఎంగేజ్ అయితే చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా అంజన్ లేచిన తర్వాత చపాతీ పన్నీర్ కర్రీ అంటే వద్దు నాకు ఎగ్ రోల్ చేసే అన్నాడు. నేను తన కోసం అయితే ఎగ్ రోల్ చేసేసాను ఇక్కడ. అదే అనమాట, లోపల స్టఫ్ ఏం పెట్టలేదు యాక్చువల్గా, నార్మల్గా ఎగ్ రోల్ చేసేసి ఇచ్చేసాను. కోల్కతాలో అయితే ఎంత బాగుంటుందో ఈ రోల్. ఇంకా ఇక్కడ బోర్ కొడుతుందంటే బోర్ కొడుతుందంటే అంటే జంగా అంటారు కదా, అది తెప్పించాను. యాక్చువల్గా స్నేక్ అండ్ ల్యాడరు, లూడో ఇవన్నీ ఉన్నాయి. శ్రీకర్ ఏం చేశాడంటే డైస్ ఉంటుంది కదా, అది పడేశాడు. డైస్ పడేస్తే ఇంకా ఆ గేమ్స్ ఆడలేం కదా. సో ఇంకా మేము ఏం చేయాలి ఏం చేయాలి అని స్విగ్గీ ఓపెన్ చేసి ఇన్స్టామార్ట్లో కొడితే ఇది కనిపించింది. సరే ఇది నాకు ఎలా ఆడాలో తెలీదు అని చెప్పాను నేను. నిజంగానే నాకు తెలీదు, మా తోడికోడలు వాళ్ళ పాప ఆడుతుంటే చూశాను ఒకసారి. పిన్ని ఇది నీకు తెలీదా అంటే నాకు తెలీదురా అని చెప్తే, పిన్ని ఈ గేమ్ చాలా బాగుంటుంది శ్రీకి కొను నువ్వు అని చెప్పింది. సో అప్పుడు నన్ను శ్రీ కూడా అడిగాడు, అమ్మ నాకు ఇది కొనిపెట్టు అని. నేను మర్చిపోయాను ఇంకా తర్వాత. సరే వాడు కూడా ఎలాగో అడుగుతున్నాడు కదా అని చెప్పి కొన్నాం అనమాట. వచ్చేసింది వెంటనే. ఇంకా స్వీటు నేను అయితే ఆడుతున్నాము. తనని మ్యాక్సిమం ఎంగేజ్ చేయడానికి ట్రై చేశాను. పాపం అప్పుడప్పుడు బోర్ కొడుతుందా అంటే నాకు అని చెప్పింది. ఇంకా శ్రీ ఉంటే బాగుండేది అని అనుకున్నాను. వాడిని మానిపించడానికేమో వాడికి ఎగ్జామ్స్ టైం టేబుల్ అదంతా వచ్చిందనమాట. ఇంకా ఈ స్కూల్లో ఫస్ట్ ఎగ్జామ్స్ కదా, సో అంటే ఎగ్జామ్స్ స్టార్ట్ అవ్వలేదు, బట్ దానికి సంబంధించిన ప్రిపరేషన్ అంతా స్టార్ట్ అయింది. ఫిఫ్టీన్త్ నుంచి ఎగ్జామ్స్. సో ఇంకా అందుకే వాడిని పంపించేశాను. తర్వాత చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను అనమాట, వాడిని ఉంచాల్సింది, పాపం ఇద్దరు ఆడుకునే వాళ్ళు ఒక్కటే అయిపోయింది అని చెప్పి. ఇంకా మ్యాక్సిమం టైం నేనైతే ఎంగేజ్ చేయడానికి ట్రై చేశాను. నాకు కూడా ఈ పిల్లలతో ఆడటం ఇదంతా బాగా I mean తగ్గిపోయింది. ఈ గేమ్ అంటే అలవాటు పోయింది. ఏలూరులో ఉన్నప్పుడైతే మా అన్నయ్య వాళ్ళ పిల్లలతో ఇలా ఆడేదాన్ని. ఇంక ఇప్పుడు అక్కడ కూడా ఉండే తక్కువే కాబట్టి ఇలా పిల్లలతో ఆడుకోవటం ఇవన్నీ తక్కువ అయిపోయింది. ఒక్క డైస్ ఉంటే ఇంకా ఎన్ని గేమ్స్ ఆడేవాళ్ళము అని చెప్పేసి అనుకున్నాము. నేను స్వీటీ అయితే శ్రీకర్ రూమ్ అంతా వెతికేసాము, ఎక్కడైనా కనిపిస్తుందేమో, కనిపిస్తే ఆడేద్దాము అన్నట్టుగా. మాకైతే ఇంకా ఎక్కడా కనిపించలేదు. సో ఈ గేమ్ మీద డిపెండ్ అయిపోయాము. వెనకాలేమో అంజన్ ఉండి మొత్తం అలా ఆడు ఇలా ఆడు అని చెప్తున్నాడు. అంకుల్ మీరు చీటింగ్ చేస్తున్నారు, ఆంటీకి మీరు హెల్ప్ చేస్తున్నారని చెప్పి చెప్తుంది స్వీటీ ఏమో. ఆంటీ ఏం గెలవదులే నేను హెల్ప్ చేసినా కూడా అని చెప్పి చెప్తున్నాడు అంజనేమో. ఇంక ఇట్లా కొన్ని బ్లాక్స్ లాగా బిల్డింగ్స్ లాగా కట్టడానికి ట్రై చేసాము. అంటే మరి ఏదో ఒకటి చేసి టైంపాస్ చేయాలి కదా అందుకని చెప్పేసి. ఇంకా చాలాసేపు వీటిల్లో అయితే చాలా ఫన్ ఉంది. మీ పిల్లలకి ఎవరికైనా తెలియకపోతే తెప్పించండి, మైండ్ గేమ్ అనమాట. ఇంకా తన కోసం శ్రీకర్ కోసం బిర్యానీ చేద్దామని చికెన్ తెప్పించాను. మా మమ్మీ చికెన్ తినకూడదని చెప్పింది, అలా ఇలా అని పాపం చాలాసార్లు చెప్పింది. అలా ఏం కాదులే ఆంటీ పెట్టారని చెప్పు అలా చెప్పాను నేను. ఇంకా ఓన్లీ మాకైతే బిర్యానీ తినే మూడ్ లేదు. లాస్ట్ టూ త్రీ డేస్ అనుకుంటా తింటూనే ఉన్నాం. సరే పిల్లలకైతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా బిర్యానీ అంటే. సో దానికోసం అయితే ముందైతే మ్యారినేట్ చేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చికెన్ మసాలా వేసి చాలా తక్కువ స్పైసెస్ వేసాను. తను అస్సలు స్పైస్ అస్సలు తిందంట, రాధా గారు నాకు మరీ మరీ చెప్పారు. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే నేను అంత కొంచెం వేసినా కూడా పాపం తనకు కొంచెం స్పైస్ అయిపోయింది ఆంటీ అని చెప్పింది. ఇంకా ఈవినింగ్ వంట చేసేటప్పుడు కొంచెం ఇంకొంచెం కారాలు అవన్నీ తక్కువ వేసి చేశాను. ఇంకా ఇది చూసారు కదా, సేమ్ నార్మల్గా పులావ్ లాగానే బిర్యానీ అంటే అలాగే చేసేస్తున్నాను. ఆనియన్స్ బిర్యానీ దినుసులు అన్నీ వేగిన తర్వాత దీనిలో చికెన్ వేసేసి, చికెన్ కూడా వేగిన తర్వాత రైస్ వేసేసి one is to two water వేసేసి, టూ వేసిన తర్వాత కూడా కొంచెం వేసాను. ఇద్దరు పిల్లలు తినాలి కదా అందుకని. అంటే పిల్లలు తినాలి అంటే వేరే ఉద్దేశం కాదు, మరీ అంత పొలుగ్గా ఉంటే వాళ్ళకి కొంచెం డైజెస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకని. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా వేసేసాను. శ్రీకర్ వచ్చేసరికి టూ థర్టీ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడే పొలుగ్గా ఉంటే అప్పుడు మరీ పొలుగ్గా అయిపోతుందిలే అని కొంచెం అయితే వాటర్ యాడ్ చేశాను. అయినా అది కరెక్ట్ కన్సిస్టెన్సీలో కరెక్ట్ పొలుకు వచ్చిందనమాట. ఇంకా కొన్ని జీడిపప్పులు ఆయిల్లో వేయడం మర్చిపోయాను. సో పులావ్ అయితే రెడీ అయిపోయింది. నేను స్వీటీ కిందకి వెళ్ళి పెరుగు ప్యాకెట్ తెచ్చి చక్కగా రైతా కూడా చేసేసుకున్నాము. ఇంకా తనకైతే పెట్టేసి తినేసిన తర్వాత ఇంకా మేమిద్దరం శ్రీకర్ని తీసుకురావడానికి అయితే కిందకి వెళ్ళాము. శ్రీకర్ వచ్చేసాడు. సో శ్రీకర్ అయితే హ్యాపీ అయిపోయాడు. పొద్దున్న చూశాడు, చూసి అమ్మ గెస్ట్ రూమ్లో స్వీటీ అక్క ఉంది, స్వీటీ అక్క ఎప్పుడు వచ్చింది, స్వీటీ అక్క ఎప్పుడు వచ్చింది అని చెప్పి చెప్పాడు అనమాట. స్వీటీ వచ్చేసరికి తను నిద్రపోయింది నిద్రపోయాడు. ఇంకా వాడు ఆ రూమ్లో పడుకున్నాడు కదా అని చెప్పేసి నేను స్వీటీ గెస్ట్ రూమ్లో పడుకుని పోయామన్నమాట. ఇంకా వాడైతే ఎక్సైటెడ్ అయ్యాడు. బట్ లేవగానే ఏంటో కొంతసేపు స్కూల్కి వెళ్ళే హడావిడి వల్ల అనుకుంటా స్వీటీతో మాట్లాడలేదు. ఏంటంటే శ్రీ నాతో మాట్లాడట్లేదు నాతో మాట్లాడట్లేదు అనింది. ఇంకా ఇక్కడ నేను అంజన్ కూడా భోజనం చేసేస్తున్నాము. తర్వాత ఈవినింగ్ స్నాక్స్లోకి స్వీట్ కార్న్ ఉంటే అవైతే బాయిల్ చేశాను. ఇద్దరు చెరొకటి తింటారు కదా అని చెప్పేసి. ఇంకా ఆడుతున్నారు. నేను హాల్లో ఆడతాము అంటే హాల్లో కాదు శ్రీ రూమ్లో ఆడండి, అక్కడ మీరు ఎంత చేసినా ఏం చేసినా ఏం లాగినా ఏం పీకినా నేనైతే ఏమన్ను, ఇక్కడ అంకుల్ వర్క్ చేసుకుంటున్నారు కదా అని చెప్పి చెప్పాను. ఇంకా ఒకళ్ళు టీవీ చూస్తున్నారు, ఒకళ్ళు పియానో, ఒకళ్ళు ఆ జంగతో ఆడుతున్నారు. శ్రీకర్కి అయితే చాలా ఎక్సైటింగ్గా ఉంది, అది ఎప్పుడో కొనమంటే నువ్వు ఇప్పుడు కొన్నావా అని చెప్పి. వాడు గేమ్ కన్నా కూడా వాటిని బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి కదా అలా ఎక్కువ యూస్ చేస్తున్నాడు అనమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోయి చల్లబడిపోయింది. ఇది బాస్కెట్బాల్ ఆడతామంటే కిందకు వచ్చాము. ఇంక ఇక్కడ ఆడుతున్నారనమాట, బాస్కెట్బాల్ ఆడుతున్నారు కొంతసేపు. అది కూడా మళ్ళీ మాకు బోర్ కొట్టేసింది ఆంటీ అన్నారు. సరే అని చెప్పి మా సందు చివర మార్కెట్ ఉంటుంది, కూరగాయలు పెడతారనమాట ఎవ్రీ వెన్స్డే. సరే కదా అని అక్కడికి వెళ్ళాము. నేను వచ్చి త్రీ మంత్స్ అయింది. త్రీ మంత్స్లో నేను ఇదే అనమాట పనిమాల వెళ్ళి ఆ షాప్ అంటే మార్కెట్ కోసం సంత కోసం వెళ్ళడం. ఎప్పుడు అటు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు వచ్చేసి అక్కడ ఆగి తీసుకుంటాము. బట్ ఈసారి ఏంటంటే ఇంకా వీళ్ళు బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అని చెప్పారని చెప్పి అక్కడ దాకా వెళ్ళి తీరా వెళ్తే లీఫీ వెజిటబుల్స్ లేవు, ఇంకొంచెం ఆగి రావాలి అన్నారు. అయ్యో ఎంత పని జరిగింది అని ఇంకా దేవుడికి పూలు అవన్నీ ఉంటే తీసుకొని ఇంకా కొన్ని ఇంట్లోకి ఏవో కూరగాయలు క్యారెట్లు ఇవన్నీ తీసుకుని వచ్చాము. నేను పూలు కొంటుంటే వీళ్ళిద్దరూ చెరొక పువ్వు తీసుకొచ్చారు ఆయన దగ్గర.
పాపం ఆయన మరీ దేవుడిలా ఉన్నాడు, ఏమనలేదు. కొంతమంది అయితే ఒక పువ్వు తీసుకోగానే ఏంటి పూలు తీసేసుకుంటున్నారా, పిల్లలకి చెప్పరేంటి అలాగా ఇలాగా అంటారు. పాపం ఆయన ఇచ్చాడనమాట. వాడేమో వైట్ చామంతి, పాప ఏమో రెడ్ గులాబీ తీసుకున్నారు. ఇంకా ఇక్కడ మా సందులోకి వచ్చిన తర్వాత ఆ ఇల్లు ఆ ఇల్లు మాది, మన ఇల్లు అక్కడే అని చెప్పి శ్రీకర్ చెప్తా ఉన్నాడు అనమాట. స్వీటీ కూడా అవును అక్కడ బట్టలు పెట్టింది పెట్టింది కదా అంటే అదే మన ఇల్లు అని చెప్పి స్వీటీ చెప్తుంది. ఆడుతూ ఉన్నారు. రాధా గారు ఏమనుకుంటారో ఏమో నాకు తెలీదు, నేనైతే ఇన్ని క్లిప్స్ యాడ్ చేసేసాను స్వీటీవి. అంటే ఫైనల్గా ఏమి రియలైజ్ అయ్యానంటే అమ్మాయి ఉంటే ఇంట్లో బాగుంటుంది, నాకు కూడా ఉంటే అమ్మాయి బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది అనమాట. అంటే ఒక్కరోజు ఉంటే ఎంత సంతోషంగా ఎంత కలకలలాడిపోతా, ఇల్లంతా హడావిడిగా అలా ఉంది కదా. సో అదొక లోటు అయితే మిగిలిపోయింది, పాప పుట్టలేదే అని చెప్పేసి. ఇప్పుడు పాత విషయాల గురించి మాట్లాడుకుని చేసేదేమీ లేదనుకోండి, అది వేరే విషయం. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా ఉంది. ఏంటో న్యూస్లో ఇంకో నిమిషంలో వర్షం పడుతుంది, ఇంకో అరగంటలో న్యూ వర్షం పడుతుంది అని చెప్తున్నారు. ఫోన్లో కూడా వెదర్ రిపోర్ట్స్ అలాగే వస్తున్నాయి. ఏడింటికి వర్షం పడుతుంది బాచుపల్లిలో, ఎనిమిదిన్నరకి వర్షం పడుతుంది బాచుపల్లిలో అని. కానీ అది మార్నింగ్ ఎనిమిదిన్నర అయినా పడట్లేదు. అలా అని ఓకేలే ఎలాగోలా బతికేద్దాం కదా అనుకుంటే హ్యూమిడిటీ హ్యూమిడ్ ఎంత ఉందంటే బాబోయ్, చూడడానికి అలా ఉంది కానీ స్వెట్టింగ్ అనమాట. అసలు అట్లా నుంచున్నామంటే స్వెట్, ఫ్యాన్ లేకుండా నుంచున్నామంటే అట్లా ఉంది మాకైతే. మా ఫ్రెండ్ చెప్పింది ఢిల్లీలో అయితే పిచ్చ పిచ్చగా వర్షాలు పడుతున్నాయి అని. సో ఆ వర్షాలు ఇటు పంపమ్మా అనుకున్నాను. ఇంకా వీళ్ళిద్దరూ మొదలెట్టారనమాట, నేను ఆడతాను నేను ఆడతానని. నేను శ్రీకర్కి అసలు రాదేమో ఫస్ట్ టైం కదా తెలియదేమో అనుకున్నాను. బట్ వాడు కూడా చాలా బాగా తీశాడు చాలా వరకు. నేనైతే షాక్ అయిపోయాను. అంజనైతే అసలు అదొక హఠాత్ పరిణామం అంటారు కదా, అలా ఫీల్ అయ్యాడు. అలా అలా వచ్చిందిరా నీకు అని చెప్పేసి మేము కూడా షాక్ అయ్యాము. సో ఇంకా ఏవో వీళ్ళు స్నాక్స్ ఉంటే తినేసి స్నాక్స్ తింటా ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా డిన్నర్లోకి అయితే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. కొంచెం కారం అది తక్కువ వేసి చేద్దామని. ఏమో మా కారం వల్ల ఏమో మరి పాపం తనకైతే స్పైస్ అయిపోతుంది, నాకైతే బాధేసింది అయ్యో అని చెప్పేసి. ఇంకా ఈలోపు వంట చేసేలోపు వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఈరోజు ఇలా తెలియకుండా టైం తెలియకుండా హడావిడిగా అట్లా అయిపోయిందనమాట. కానీ పాపం రాధా గారికి ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి చాలాసేపు అనుకున్నాం మేము. అంటే స్వీటీ పాపం స్కూల్కి వెళ్ళలేదు స్కూల్కి వెళ్ళలేదు అని చాలా ఫీల్ అయింది. నాకైతే భలే ముచ్చటైంది. ఈ రోజుల్లో స్కూల్ ఎప్పుడు మానేద్దామా అని పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటే పాపం స్వీటీ ఏమో ఆంటీ ఒక్కరోజు మానేస్తే నేను ఎన్ని బుక్స్ రాసుకోవాలో తెలుసా, అసలు చాలా ప్రాబ్లం అయిపోద్ది ఆంటీ నేను స్కూల్ మానేస్తే అని చెప్తుంది. అబ్బో ఎంత ముచ్చటేసిందో అసలు. మా చిన్నప్పుడు అయితే ఒకరోజు మానిపిస్తే అమ్మయ్య ఈరోజు మానిపించేశారు వెళ్ళక్కర్లేదు స్కూల్కి అని ఇంకొంచెం ఎక్స్ట్రా యాక్టివిటీ తెచ్చుకొని ఎక్స్ట్రా ఎనర్జీ తెచ్చుకొని ఆడుకునే వాళ్ళం. బట్ పాప మా పాపను చూస్తే అయ్యో స్వీటీ ఏం కాదులేరా రెండు రోజులు పోతే అంటే ఆ రోజు నైట్ రాగానే చెప్పింది. వచ్చేసరికి టెన్ ఫిఫ్టీన్ అట్లా అయింది మా ఇంటికి వచ్చేసరికి.
ఆంటీ రేపు నాకు స్కూల్ ఉంది కానీ వెళ్ళడం కుదరదు కదా అని. నేను నార్మల్గా రెండు రోజులు వెళ్ళకపోతే ఏం కాదులే స్వీటీ అని చెప్పాను. అయ్యో ఇలా ఉంటుందా ఆంటీ అని చెప్పి నాకు ఆ ప్రాసెస్ అంతా చెప్పింది. పాపం నేను శ్రీగాడిని గుర్తు తెచ్చుకున్నాను, వీడు కూడా అంతేనా ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత బాబోయ్ అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారనమాట. స్నానాలు చేయండి, స్నానాలు చేస్తే అన్నం పెడతాను అని చెప్పాను. ఎయిట్కి అడిగాను ఒకసారి, అడిగితే ఎయిట్ థర్టీ అన్నారు. సరే అయితే స్నానాలు చేసేయండి ఈలోపు ఎయిట్ థర్టీకి తిందురు కానీ అని చెప్పాను. ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అవుతున్నారు. మీలో ఇంకొంచెం మంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, అందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇలాగే చూడండి, ఇలాగే ఎంకరేజ్ చేయండి. నా ఓల్డ్ వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి. రీసెంట్గా అరుణాచలం వెళ్ళొచ్చాను, ఆ ట్రిప్కి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేశాను, మీకు కావాలి అంటే చూడండి. ఇంకా తర్వాత అయితే దీపం పెట్టేశాను. ఇంకా మార్నింగ్ ఈరోజు నాకు పెట్టడానికి అవ్వలేదు, అందుకని ఇంకా ఈవినింగ్ పెట్టాను. నేను ఫ్లవర్స్ చామంతులు ఏవో ఉంటే తీయగానే శ్రీకర్ వచ్చేసి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టేశాడు దేవుడి దగ్గర. అవి తీస్తే కూడా ఊరుకోవట్లేదు అనమాట. సో వీళ్ళు ఇంకా ఆడుతున్నారు లాస్ట్ గేము. ఇంకా అప్పటికి నెక్స్ట్ డే కూడా స్వీటీ స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి తెలిసింది. అందుకని చెప్పి ఇంకా పడుకోండి పడుకోండి అంటే last five minutes, last two minutes, last one minute అని స్టార్ట్ చేశారు. ఇది ఈ జంగా కన్నా కూడా ఈ బిల్డింగ్స్ ఇలాగ బ్లాక్స్ లాగా వాడి ఏవేవో కడుతున్నారు, ఇళ్ళని స్కూల్ అని అలాగా. సో ఫైనల్గా అయితే ఆడి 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 నిద్రపోయారు. సో అక్కడ పడుకుంటారా అంటే లేదు గెస్ట్ రూమ్లో ఇద్దరం పడుకుంటాం అన్నారు. సో ఇక్కడైతే ఫైనల్గా పడుకున్నారు. ఇలా జరిగిపోయిందనమాట ఈరోజు అయితే.
ఫ్రెండ్స్ ఈరోజు వీడియో రాధా గారి గురించి తను చెప్తారు ఆవిడ వీడియోలో, నాకు తెలిసి ఈరోజు వీడియో పెడతారు హెల్త్ ఎలా ఉంది ఏంటనేసి. సో మా డే అయితే ఇలా గడిచింది. ఫైనల్గా అయితే అమ్మాయి ఉంటే ఇంట్లో బాగుండేది అని ఫీల్ అయ్యాను. బట్ రాధా గారికి ఎలా ఉందో ఏంటో అని చెప్పి కొంచెం టెన్షన్గా కూడా ఫీల్ అయ్యాను. డే అయితే ఇట్లా టైం తెలియకుండా అయితే అయిపోయింది. సో మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.